తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల సమక్షంలో ఈ నెల పదహారవ తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమే సమ్మేళనాన్ని నిర్వహించ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి కవులు, రచయితలు, ప్రొఫెసర్లు, మేధావులు, వాగ్గేయకారులు, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమైనటువంటి నాయకులు రాబోతా ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి యావత్ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రావాలని, ఇదే సందర్భంలో తెలంగాణ కోసం తన విలువైన జీవితాన్ని చదువుకోకుండా ఉద్యమమే ఊపిరిగా, అంటే ఉద్యమం తెలంగాణ వస్తే మా జీవితాలు బాగుపడతాయని కొట్లాడినటువంటి నిజమైనటువంటి ఉద్యమకారులని ప్రభుత్వం గుర్తించాలి. ముఖ్యంగా తెలంగాణ స ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఇదే సందర్భంలో ఉద్యమకారులకు ప్రత్యేకంగా ఒక గుర్తింపు కార్డు ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ రుణాలలో దాంట్లో ఈ ఉద్యమకారులకు ఆ ప్రయారిటీ ఉండాలి. ఇదే సందర్భంలో ఇప్పుడు ప్రకటించేటువంటి రాజీవ్ యువ వికాస్ అనేటువంటి ఈ స్కీమ్లో కూడా ఉద్యమకారులకు అవకాశం ఇవ్వాలి. ఇదే సందర్భంలో ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటుతో పాటు ప్రత్యేకంగా ఒక నిధులు కేటాయించి ఉద్యమకారులకు ప్రత్యేకంగా ఒక అవసరమైతే ఒక చట్టం కూడా తీసుకొచ్చి ఉద్యమకారులను గుర్తించాలని చెప్పేసి డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన తెలియజేస్తున్నాం.